కర్నూలు జిల్లా కేంద్రంలో స్థానిక కలెక్టరేట్ కాంప్లెక్స్లో ఆధునికీకరించిన జిల్లా మైనార్టీల సంక్షేమ శాఖ కార్యాలయంను కలెక్టర్ సృజన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మధుసూదన్ రావు, జిల్లా మైనార్టీ వెల్ఫేర్ అధికారి Sunil, Andhra Pradesh minority finance corporation ED Sabiha Parveen తదితరులు పాల్గొన్నారు.
మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట. నేను నమ్ముకున్న నా దేవుడనియు నేను యెహోవాను గురించి ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడుండాలనున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. లేదా క్లాప్స్.
والصلاة والسلام على رسوله الكريم. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر.
Okay sir.
Sir DRO గారు.